Hi friends, HONEY KITCHEN స్వాగతం. టుడే రెసిపీ వచ్చేసి పన్నీర్ పాలక్ పన్నీర్ కర్రీ అండి. నేను ఇక్కడ త్రీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కడాయి పెట్టుకొని వేడి చేసుకొని త్రీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ నేను సన్నగా తరిగిన పన్నీర్ పీసెస్ పక్కన పెట్టుకున్నాను. కోచి సన్న, మరీ సన్నగా కాదు. ఇక్కడండి ఫ్రై చేసుకోవాలి. కొంచెం దూరగా అయ్యే వరకే ఫ్రై చేసుకోవాలండి. తప్పకుండా మా ఛానల్ని ట్రై చే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడండి కొంచెం దూరంగా వేగాయండి. ఇక్కడ నేను వేరే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. దాని తర్వాత మనం ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కాజు కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా దూరగా వేగినాక నేను కొద్దిగా కచ్చపచ్చగా కోసి పెట్టుకున్న పాలకూర అండి, దాన్ని కూడా వేసుకొని ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడండి కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, దాన్ని పక్కన పెట్టుకొని దాంట్లోనే ఇక్కడ పాలకూర తీసుకొని కూడా నేను వేసుకొని కలుపుకుంటున్నా. దీంట్లో ఏమి యాడ్ చేయకుండా ఉప్పు కారం అవన్నీ ఏమి యాడ్ చేయొద్దు. తర్వాత దీని పేస్ట్లో యాడ్ చేసుకోవాలి మనము. ఇదండి కొద్దిసేపట్లోనే మగ్గిపోతుంది త్వరగానే. ఇక్కడ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఐదు నిమిషాలు కాగానే ఇది కొంచెం ఐదు నిమిషాలు కాగానే తీసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లార పెట్టుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి చిన్న పేస్ట్ లాగా. ఇక్కడండి నేను మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ మళ్ళా కడాయి తీసుకొని వేడి చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. దాని తర్వాత నేను ఇక్కడ ఓలుగడ మసాలా వేసుకొని వీటిని కూడా కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి, అట్లనే వేయకూడదు. కొంచెం కచ్చపచ్చగా దంచడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, దాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఈ మిశ్రమంలోనే వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మరలా కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఉప్పు కారం పసుపు అల్లం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసినాం కదా, ఉప్పు కారం పసుపు ధనియాల పొడి ఇవన్నీ కూడా మనం వేసుకోవాలండి. కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి, బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇక్కడ మూత పెట్టుకొని మగ్గించుకున్నాను. ఇది కాస్త మగ్గిపోయిన తర్వాత మనము ఇక్కడ నేను కలేమాకు కూడా వేసుకున్నానండి. ఇక్కడ కొంచెం బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు దీంట్లోనే మనము దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు నేను రెండు స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. దాని తర్వాత చిటికెడంతా పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంత వేసుకున్నాను నేను పసుపు. దాని తర్వాత కారం వేసుకోవాలి. ఇక్కడ కారం కూడా వేసుకున్నాను. దాని తర్వాత మనం పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. నేను ఇక్కడ చికెన్ పెరుగు తీసుకొని ఒక బౌల్ అంతా తీసుకొని వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం మనం తగినంత వాటర్ పోసుకోవాలండి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మనం మగ్గించుకుంటే సరిపోతుంది. దాని తర్వాత నేను ధనియాల పొడి, గరం గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకున్నా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి. ఇక్కడండి గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా ఇక్కడ ఆయిల్ పైకి వచ్చిందండి. ఇక్కడ నేను పన్నీర్ కూడా యాడ్ చేసుకొని మరలా కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ పన్నీర్ కూడా వేసుకొని నేను కలుపుకుంటున్నానండి. పన్నీర్ బాగా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇది ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉంటే చాలండి. దాని తర్వాత మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా, పూరీలకైనా, చపాతీలకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పన్నీర్ కర్రీ, పాలక్ పన్నీర్ కర్రీ. తప్పకుండా మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.